చెట్టు చుట్టూ తిరుగుతాను, ఈ చెట్టు ఏం పని చేస్తుంది?
ఈ చెట్టు మనకు కాలుకు దెబ్బ తగిలినా, గొడ్డలు తగిలినా, మనకు కట్టె తగిలినా, పుండైనా, ఇటు నుంచి ఇక్కడ దాకా తోలు ఊసిపోయినా, గొడ్డలి మందు లెక్క అంటారు దీన్ని.
ఆహా. గొడ్డలి మందు లెక్క.
దీన్ని మళ్ళా ఈ పసరు ఇట్లా పిండి పోసి, దీన్ని నార తీసి, ఇగో గిట్ల ఎర్రగా వెళ్తుంది. దీన్ని నార తీసి మన కాలుకు కడితే కతం, ఈ బొక్క వలిగినా కానీ అతుకుంటది ఇక.
ఇది ఏం చెట్టు అంటారు దీన్ని?
దీన్ని దుంపెన్ చెట్టు అంటారే.
దుంపిడి చెట్టు.
ఇగో దీనికి నార వెళ్తది.
అరే, నెత్తురు వారం వెళ్తుంది కానీ.
నెత్తురు వారానే ఉంటది.
ఇది గొడ్డలు తెగినా కానీ దీని పిండి ఆ గాయంలో పోస్తే అతుక్కుంటది వెంటనే.
తోలు అత్తులని అతుక్కుంటది.
అతుక్కుంటది.
మళ్ళా బొక్క అయినా వలిగినా కానీ
సెట్ అవుతుంది. ఎందుకంటే సెప్టిక్ ఏం కాదు ఇక ఈ చెట్టు
సెప్టిక్ కాదు ఇక. సెప్టిక్ కాదు.
సెప్టిక్ కాదు, మంచిగా ఉంటది, ఆరోగ్యానికి సుధా మంచిది ఇది.
ఈ ఆరోగ్యానికి కూడా మంచిది.
మరి ఇది దీని తోడక తీసి గిట్ట కాలు కడతారా?
దీని తోడక లోపల నార లెక్క వెళ్తది.
దుంపిడి చెట్టు ఇది?
ఈ దుంపిడి చెట్టు ఇది.
అరే, దుంపిడి చెట్లు బాగున్నాయి కానీ మాకు తెలియదు ఈ లెక్క.
ఏ, తెలిసినోనికి ఉన్నది, తెలియనోనికి ఏం లేదు.
అంతేనా? ఏ, గరక బస్సులో మందని అంటారు వెనకటి పెద్ద మనుషులు, బరబరే నువ్వు అన్నట్టు.
మళ్ళా ఇంకోటి చెప్పాలంటే, ఇగో ఈ టేకు చెట్టు ఉన్నది.
టేకు చెట్టు.
ఆ టేకు చెట్టు ఏమైనా పని చేస్తుంది అంటారా?
ఏం పని చేయదు.
ఇగో ఈ చెట్టు దానికి చూపిస్తుందా?
ఏం పని చేస్తుంది ఇది?
మనకు పైత్కం అయింది అనుకో.
పైత్యం.
కడుపులో. ఇగో దీని లోపల నార ఉంటది. నార తీసి మనం నమలాలి.
నములితే?
దాని ఊమత్త చూడు, నోట్లో నీళ్ళు వస్తాయి చూడు. ఇగో బండతోటి కొడితే వెళ్తలేదు.
గొడ్డలి కావాలి.
గొడ్డలు అయితే ఇప్పుడు తిని చూపిస్తుంటే.
మనం తినచ్చు, ఇది మంచిదే కానీ.
ఇది చెడు కాదు, మంచిదే ఇది.
అవును, ఏది? అవును, మంచిగా తీయగా వస్తుంది కా ఇది?
తీయగా వస్తుంది, లోపల ఊమ వచ్చింది, మింగాలి.
అవును. ఈ పైత్యానికి కడుపులో బొత్త నొప్పి ఉన్నా, ఏది ఉన్నా కానీ.
పైత్కం ఉంటే కతం, ఇక దొడ్డికి వెళ్ళిపోతే సాఫ్ అయితే కడుపు.
ఏది? టేకునార. టేకునార, ఈ దుంపిడిదేమో గొడ్డలి కాటుకు.
ఆవు.
ఇది పైత్యానికి.
పైత్యానికి.
ఇంకేమన్నా తెలుసా నీకు మందులు? అయితే ఇది పైత్యానికి పని చేస్తుంది అన్నవా?
పైత్యానికి పని చేస్తుంది.
ఆహా.
నీకు గోళీలు అవసరం లేదు, నీకేం అవసరం లేదు. నీకు ఒకవేళ దొడ్డికి తగిలినా దెబ్బ కూర్చుంటది.
మీది ఏ ఊరు?
మాది కడెం దగ్గర ఉంటది.
కడెం దగ్గర ఉంటుందా? ఎప్పుడు ఈ మందులే పోతావా?
ఏ మందులే.
అంటే ఈ గొడ్డలి కాటుకు, ఈ పైత్యానికి ఇంకా వేరే మందులు తెలియదా నీకు?
వేరే మందులు ఉన్నాయి కానీ అవి దగ్గర లేవు, దూరంలో ఉన్నాయి.
దూరంలో ఉన్నాయి కానీ.
నేను గొడ్లు కాస్తా. ఈ చిన్నప్పటి నుంచి నాకు చెట్లు తెలుసు. మా తాతల, మా తాత
ముత్తాతల కాడికి వెళ్ళి ఇక.
చూపించిర్రు.
ఆహా.
చూపించిన దానికి కూడా ఇగో గీ కూడా పని చేస్తాయి. ఇగో గీ చీపురి. ఇగో మనం ఆకిలి నొక్కుతాం.
ఈ చెట్టు పైత్కంకు పనిచేస్తుంది అన్న.
పైతానికి పని చేస్తుంది. మరి ఒకవేళ నేను నీ అడ్రస్ ఇస్తే బాగుండు కదా.
నా నంబర్ ఇస్తా.
నీ నంబర్ ఇస్తే ఒకవేళ
నీకు డౌట్ ఉంటే నా నంబర్కు ఫోన్ చేయి.
అదే వస్తే ఈ చెట్టు ఇక నువ్వు ఏదైనా తీసుకొచ్చి పోయాలి, మనిషిని మాత్రం మంచిగా చేయాలి.
ఏ బరోబర్ సెట్ అవుతాడు మనిషి.
ఈ పాత పుండ్లకు పని చేస్తుందా మరి ఇది?
ఆ?
దుంపిడి చెట్టు అంటే ఇది పాత పుండ్లకు పని చేస్తుంది?
కాదు, ఎంట తలిగిన దెబ్బకు పని చేస్తుంది కాదు.
అంటే ఎగ్దమ్ ఏదన్నా తగిలిందనుకో నెత్తురు మీద పని చేస్తుంది.
ఎగ్దమ్ తలిగిందో నెత్తురు మీద పని చేస్తుంది. కానీ పాత పుండు మీద అంటే మంటకు తట్టుకోలేరు.
ఏది? ఇది
గొడ్డుకు చలిదోమ వచ్చినా
మాకు వస్తాయి పైసలు. ఇది మనకు అందరికి వస్తాయి.
ఏది వచ్చినా ముక్కు గుంతది ఇట్లా మన అనిత చూడు కాక గొడ్డు అణికినప్పుడు దుంపెడు చెక్క తీసి ఇగో ఇట్లా కట్టాలి మెడకు.
మెడకు.
మెడకు కట్టినాం అనుకో, దానికి ఆసన కొంచెం చూపెట్టాలి గొడ్డుకు.
ఏది గొడ్డుకు?
గొడ్డుకు ఆసన చూపించిన అంటే నీకు చలిదోమ రాదు, గొడ్డు క్యూర్ అవుతుంది.
ఏది దుంపిడిదేనా?
దుంపిడిది. దుంపిడి చెట్టు నార తీసి మెడకేసినాం అనుకో, లేదా కొమ్ముకు చుట్టినా సరే దాని ఆసన చూపిస్తే దాని ముక్కు గుంజుతుంది కదా, ఆసన చూపిస్తే చాలు.
అంతేనా?
లేదు ఇక గొడ్డు అణుకుతుంది చలిదోమ ఉన్నదని అంటారు చూడు, దుంపిడి చెక్క దంచి మళ్ళీ ఇంకో చెట్టు కలుతుంది దాంట్లో.
అదేం చెట్టు అంటారు దాన్ని?
దానికి మన ఇగో ఇది దుంపిడి చెట్టు.
రైట్.
ఏమైనా డౌట్ ఉంటే నాకు ఫోన్ చేయొచ్చు.
ఇవేనా దాని ఆకులు?
ఇవే ఆకులు దాని.
ఆహా.
ఇది దుంపిడి చెట్టు.
దుంపిడి చెట్టు. ఈ చెట్టు అన్ని రకాలుగా పనిచేస్తుంది మందులకు.
అన్ని రకాలకు పని చేస్తుంది.
ఆవులకు సుధా పనిచేస్తుంది.
ఆవులకు కూడా పని చేస్తుంది.
చూడండి అన్న, ఇగో ఈ ఆకులు మీకు ఏడ కనిపించినా కూడా దీన్ని ఏర్పాటు చేయండి. ఏర్పాటు చేసి ఇగో ఇది దుంపిడి చెట్టు అట. ఈ దుంపిడిది ఆకులు కానీ దీని చెక్క పెడితే ఆవులకు కానీ మనిషికి ఎంత దెబ్బ తగిలినా కూడా దాని పసరు పోస్తే
దాని పసరు పోయాలి.
ఆవులకు పశువులకు కూడా కాళ్ళు ఇరిగినా ఏం చేసినా ఇది కట్టినా సెట్ అవుతుంది తొందరగానే.